Hi friends, welcome to my channel. రాళ్లకు జీవం ఉంది అంటే మీరు నమ్ముతారా? మనుషుల్లాగానే రాళ్ళు కూడా పెరుగుతూ ఉన్నాయి అంటే చాలా మంది అది ఎలా సాధ్యమని ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే యాగంటి మహాక్షేత్రంలోని ఉమా మహేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినట్లు అయితే తప్పకుండా మీరు ఇదంతా చూసి ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అక్కడ స్వయంభూగా వెలిసిన నంది విగ్రహము ఏటేటా పెరుగుతూనే ఉంటుంది. అంతేకాకుండా ఈ నందితో కలియుగాంతం కూడా ముడిపడి ఉంది. కర్నూలు జిల్లాలోని సుప్రసిద్ధమైన ఆలయంగా పేరు పొందినటువంటి ఈ ఆలయము ఎన్నో మహిమలను కలిగి ఉంది. ఇందుకు పెరుగుతున్న నందే నిదర్శనము అని భక్తులంతా కూడా నమ్ముతారు. ఈ క్షేత్రం సుమారుగా కర్నూలు నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కర్నూలు, బనగానపల్లి, నంద్యాల నుంచి ఈ క్షేత్రానికి నిత్యం కూడా ఇక్కడికి బస్సు సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. ప్రకృతి అందాల మధ్యన కొలువు తీరిన ఈ క్షేత్రము భక్తులనే కాదు, ఇక్కడికి వచ్చే పర్యాటకులను కూడా ఎంతగానో ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఈ ఆలయంలో ఉన్న నంది విగ్రహము అసలు ఎలా పెరుగుతుంది, దీని వెనకాల ఉన్న మిస్టరీ ఏమిటి, ఈ ఆలయ ప్రాంగణంలో ఎక్కడా కూడా కాకులు అన్నవి ఎందుకు తిరగవు, ఇలాంటి విషయాలు అన్నీ కూడా తెలుసుకునే ముందు తప్పకుండా యాగంటి మహాక్షేత్ర చరిత్ర తెలుసుకోవలసిందే. ఇక్కడ యాగంటి ఆలయము చాలా ప్రత్యేకమైన ఆలయము. కొన్ని వందల సంవత్సరాల క్రిందట 15వ శతాబ్దంలో దక్షిణ భారతదేశ యాత్రలో భాగంగా దక్షిణాది వైపు ప్రయాణము అయిన అగస్త్యుడు బనగానపల్లికి 10 కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల కొండలపైన వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని వైష్ణవ పద్ధతిలో నిర్మించాలి అని అనుకుంటాడు. అలా యాగంటి మహాక్షేత్ర ఆలయాన్ని నిర్మించడం ప్రారంభిస్తాడు. ఆలయం పూర్తి అయిన తర్వాత ఆలయంలో ప్రతిష్ఠించేందుకు వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని తెప్పించగా విగ్రహం యొక్క బొటనవేలు విరిగిపోయి ఉంటుంది. అవయవలోపంతో ఉన్న విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తే కీడు తప్పదు అని భావించినటువంటి అగస్త్యులు తాను చేసిన తప్పును తెలుసుకునేందుకు ఘోరమైన తపస్సును చేస్తాడు. దీంతో శివుడు ప్రత్యక్షము అయ్యి విగ్రహానికి నష్టం కలిగింది అని చింతించవద్దు, ఈ ప్రాంతమంతా కూడా తన కైలాసాన్ని పోలి ఉన్న నేపథ్యంలో తానే స్వయంభూగా కొలువు తీరుతాను అని చెప్పి ఉమామహేశ్వర స్వామిగా స్వయంభూగా ఒక రాతి విగ్రహం పైన శివపార్వతులిద్దరూ కొలువు తీరుతారు. దీంతో అగస్త్యుడు ఆ రాయిని ఆలయంలో ప్రతిష్ఠ చేసి వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని ఆలయం పక్కనే ఉన్న ఒక కొండ గుహలో పెట్టి ఉంచుతాడు. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహాన్ని మనం ఇప్పుడు వెళ్ళినా గాని ఆలయం పక్కనే ఉన్న ఒక కొండ గుహల్లో మనం చూడవచ్చు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసిన కొన్ని రోజుల తర్వాత సాక్షాత్తు ఆ నందీశ్వరుడే స్వయంభూగా వచ్చి విగ్రహంగా స్వయంభూగా వెలిశారు. వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించిన ఆ గుహ పక్కల్నే మరొక గుహ కూడా ఉంటుంది. దాన్ని శివ గుహ అని కూడా పిలుస్తూ ఉంటారు. అదే గుహలో శివుడు తరచుగా వెళ్ళి ఎవరికి తెలియకుండా అక్కడికి వెళ్ళి ధ్యానాన్ని ఆచరిస్తారు అని భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. బ్రహ్మం గారు తన యొక్క శిష్యులకు జ్ఞానబోధ చేసింది కూడా ఇదే గుహలో అంటూ అక్కడి స్థల పురాణం మనకు చెప్తుంది. 5వ శతాబ్దం నుంచి చోళులు, పల్లవులు, చాళుక్యులు ఈ గుడిలో నిత్యం కూడా పూజలు నిర్వహించి శివారాధన చేసేవాళ్ళు. 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యానికి చెందిన సంగమరాజ వంశస్థుడు అయిన హరిహర బుక్కరాయలు శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఈ ఆలయంలోని నంది విగ్రహం పెరుగుతుంది అని, అలాగే శ్వాస కూడా తీసుకుంటుంది అని చాలా మందికి చాలా సందేహాలే ఉన్నాయి. 400 ఏండ్ల క్రిందట ఈ నంది విగ్రహం చాలా చిన్నగా ఉండేది అని, అప్పట్లో దీని చుట్టూ భక్తులు ప్రదక్షిణ కూడా చేస్తూ ఉండేవాళ్ళు అని ఇప్పటికీ చెప్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఆ నంది విగ్రహం సైజు పెరిగిపోవడం వలన నంది చుట్టూ ప్రదక్షిణ కూడా సాధ్యం కావడం లేదని ఆ విగ్రహాన్ని చూస్తే మనకు ఇట్టే అర్థమవుతుంది. ఆ నంది చిన్నగా ఉన్నప్పటి విగ్రహాలు, ఫోటోలు ఎలాంటివి కూడా లేకపోవడం వలన చాలా మంది కూడా అదంతా కూడా అసాధ్యమని, ఈ నంది పెరగడం అంతా కూడా కొందరు పుట్టించినటువంటి పుకార్లే అని కొట్టి పాడేయడం అయితే జరిగింది. కానీ నంది సైజు పెరగడము అన్నది అదంతా కూడా నిజమే. ఎందుకు అంటే భారత పురావస్తు శాఖ వారు నిర్వహించిన పరిశోధనలలో ఎన్నో ఆసక్తికరమైన విషయాలనే తెలిసాయి. 20 సంవత్సరాల కాలంలో ఈ నంది విగ్రహము కేవలం ఒక అంగుళం చొప్పున మాత్రమే పెరుగుతుంది అని, అలా నంది విగ్రహం ఎదుగుతుంది అని తెలపడం జరిగింది. నంది పెరుగుతుందా లేదా అన్న విషయం తెలుసుకోవడానికి ఆలయంలో విగ్రహం చుట్టూ ఉన్న ఆ స్తంభాలను చూసినట్లయితే మనకు అర్థమవుతుంది తప్పకుండా నంది విగ్రహం పెరుగుతుందని. అయితే నంది విగ్రహం పెరుగుతూ ఉంది అంటే అందరూ కూడా చాలా విచిత్రంగానే చూస్తారు. ఇదంతా కూడా మాయనా అన్న భావన కూడా ఏర్పడుతుంది. అయితే దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అయితే ముందుగా యూరోప్లోని రోమనియా అనే ప్రాంతంలో ఎదిగే రాళ్ళ గురించి కూడా మనం తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఈ రాళ్ళు కూడా నంది విగ్రహం కంటే కూడా చాలా వేగంగానే పెరుగుతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ రాళ్ళు పిల్లలను కూడా పెడతాయి. ఇదంతా కూడా వినడానికి విచిత్రంగానే ఉన్నప్పటికీ అదంతా కూడా ఎలా సాధ్యము అంటే రొమేనియా ప్రాంతంలోని రాళ్ళు ఏకంగా జీవిస్తాయి అని చెప్పవచ్చు. ఈ రాళ్ళ చుట్టూ కూడా చిన్న వలయాలుగా మరికొన్ని రాళ్ళు కూడా పెరుగుతూనే ఉంటాయి. వాటినే ఆ రాళ్ళ పిల్లలు అని కూడా అంటారు. కొన్ని రోజుల తర్వాత అవి బాగా పెరిగి తల్లిరాయి నుంచి విడిపోతాయి. అవి కింద పడి మళ్ళీ పెరుగుతాయి. అలా ఆ రాళ్ళు తమ యొక్క సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. అయితే వీటిలో జీవం ఉండదు, కేవలం రసాయనిక చర్య వల్ల మాత్రమే అదంతా కూడా సాధ్యపడుతుంది. దీనికి కారణం రాళ్లలో ఉండే కాల్షియం కార్బోహైడ్రేట్, సోడియం సిలికేట్ ఈ యొక్క రసాయనిక చర్య వలన వర్షం పడగానే రసాయనిక చర్యలు జరిగి రాళ్ల మధ్యలో చిన్న చిన్న ఖాళీలు అనేవి ఏర్పడతాయి. అలా ఒత్తిడి వలన రాళ్ళు క్రమంగా ఎదుగుతాయి. అదేవిధంగా కాల్షియం కార్బోహైడ్రేట్, సోడియం సిలికేట్ ఈ యాగంటి నంది విగ్రహంలో కూడా ఉన్నాయి అని, అందువలనే ఈ నంది పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రజ్ఞులు తెలపడం జరిగింది. రొమేనియా రాళ్లకు అలాగే మన నంది విగ్రహానికి ఉన్న తేడా ఏమిటి అంటే రాళ్ళలో కాల్షియం కార్బోనేట్ తక్కువగా ఉండి సోడియం సిలికేట్ ఎక్కువగా ఉండడం వలన రొమేనియా రాళ్ళు చాలా వేగంగా ఎదుగుతూ ఉన్నాయి. కానీ యాగంటి నందిలో మాత్రము కాల్షియం కార్బోనేట్, సోడియం సిలికేట్ ఎక్కువగానే ఉన్నాయి. దీని వలన ఎదుగుదల అనేది నెమ్మదిగా ఉంటుంది. పైగా ఆ నంది విగ్రహము ఆలయంలో ఉండడం వలన నేరుగా మనకు వానలో తడవదు. కేవలం గాలిలో ఉన్నటువంటి తేమను గ్రహించి అలా రసాయనికల చర్య జరిగి ఇలా పెరుగుతూ ఉంటుంది అని పరిశోధకులు తెలిపారు. ఈ నంది ఎదుగుదల వెనుక శాస్త్రీయ కారణాలు చెప్పినటువంటి శాస్త్రజ్ఞులు నిత్యం కూడా ఎదురయ్యేటువంటి ప్రశ్న, మిగతా శివాలయాల్లో ఉండే మిగతా నందులు కూడా ఎందుకు పెరగడం లేదు అని. ఇక పరిశోధకుల దగ్గర అయితే సరైన సమాధానం అయితే లేదు. అందుకే భక్తులు ఇప్పటికీ కూడా యాగంటి నందీశ్వరుడి ఎదుగుదలని దేవుడి మహిమగానే నమ్ముతూ ఉంటారు. కలియుగాంతంలోని యాగంటిలో ఉన్న నంది లేచి రంకె వేస్తుంది అని శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో వెల్లడించడం జరిగింది. అందులో పేర్కొన్నట్లుగానే ఇక్కడ ఉన్నటువంటి నంది పెరుగుతూ ఉంటుంది అని ఆ రోజులలోనే ఆయన ఇలా జ్ఞానదృష్టిలో చెప్పడం వలన ఇదంతా కూడా తప్పకుండా దేవుడి మహిమగానే ఇక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా విశ్వసిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ నంది విగ్రహంలో జీవకళ ఉట్టిపడుతుంది, లేచి రంకె వేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ఇక్కడ ఉన్న నంది కనపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఒక్క కాకి కూడా కనపడదు. దీనికి కూడా ఒక కారణం చెప్తూ ఉంటారు. యాగంటి ఆలయం దగ్గర ఎక్కడ కూడా కాకులు కనిపించకపోవడం అన్నది అందరికీ కూడా ఆశ్చర్యాన్ని కలగచేస్తుంది. పూర్వము ఈ ప్రాంతాన్ని సందర్శించిన అగస్త్యుడు అలాగే ఇక్కడ ఉన్నటువంటి విగ్రహానికి బొటనవేలు విడడం వెనుక తన యొక్క లోపాన్ని తెలుసుకోవడానికి ఇక్కడే ఆయన తపస్సు చేశాడు అన్న సంగతి మనందరికీ కూడా తెలిసినదే. ఆ సమయంలో కాకులు ఆయన తపస్సుకు భంగాన్ని కలగజేశాయి. దీంతో ఆ ప్రాంతంలో ఒక్క కాకి కూడా కనిపించకూడదు అని ఆయన శపించడం జరిగింది. అప్పటి నుంచే అక్కడ కాకులు కనిపించడం లేదు అని మనకు ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర చెప్తూ ఉంది. ఓకే, మరి ఇవి యాగంటి ఆలయ ప్రత్యేకతలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈసారి కర్నూలు అలాగే పరిసర ప్రాంతాలకు వెళ్ళినట్లు అయితే తప్పకుండా ఇప్పుడు చెప్పినటువంటి ఆలయాన్ని సందర్శించండి. ఓకే, మరి ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీరు చెప్పండి, కామెంట్ రూపంలో తెలియచేయండి.